హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే మటుకి మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్లకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. రోజుకి 2 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే మటుకి రోజుకి 2 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, 1,00,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, ఎలా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాక స్టార్టింగ్లో చెప్పా కదా, మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకు ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి. నా ఒపీనియన్ ప్రకారం అయితే మటుకి మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళు, అది కూడా ఇంట్లో ఉంటూ హౌస్ వైఫ్స్గా ఉంటూ ఉంటాం కదండి చాలామంది, ఇంట్లో వర్క్ చేసుకుంటూ బయట ఏం జాబ్ చేయకుండా అండ్ మనకి సంపాదన ఏం రాకుండా ఉంటుంది కదా, డబ్బులు ఏం సంపాదించట్లేదే అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాం కదండి. అలాంటి ఆడవాళ్ళకైతే మటుకి ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే మటుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం రోజుకి 2 రూపాయల చొప్పునే సేవ్ చేసుకుంటాము. అది కూడాను మనము ఎన్ని సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas and schemes గురించి అయితే ఉన్నాయండి. ఎవరన్నా డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకైతే మటుకి మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియా స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మనీ సేవింగ్ ఐడియాసే ఉంటాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ ఉంటాయి. అండ్ నేను డబ్బులు ఎలా పొదుపుగా ఖర్చులు చేస్తాను అనేది కూడా ఉంటుందండి. అంటే మా ఇంట్లో మేము ఖర్చులు ఎలా చేసుకుంటాము, పొదుపు అనేది ఎలా చేసుకోవాలి డబ్బులు అనేది నేను మీకు వీడియోస్లో అయితే చెప్తున్నాను. రిమైనింగ్ వీడియోస్లో కూడా అన్నీ కూడాను మనీ సేవింగ్ ఐడియాసే ఉంటాయండి. ఇంకా ఇప్పటి నుంచి కూడా అన్ని మనీ సేవింగ్ ఐడియాస్ వీడియోసే ఉంటాయి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువగా ఉన్నారు, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదా, అంటే రోజుకి 2 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ తారీఖు ఒక 2 రూపాయలు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండో తారీఖు 4 రూపాయలు సేవ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ తారీఖు సేవ్ చేసుకున్న 2 రూపాయలు, మళ్ళీ ఇంకొక 2 రూపాయలు, అంటే రోజుకి 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అలా ఫస్ట్ తారీఖు 2 రూపాయలు, రెండో తారీఖు 4 రూపాయలు, మూడో తారీఖు 6 రూపాయలు, నాలుగో తారీఖు 8 రూపాయలు, అలా అలా సేవ్ చేసుకుంటూ ఉండాలి. 2 టేబుల్ అంటారు కదా, అలా 2 టేబుల్ ప్రకారం ఇలా సేవ్ చేసుకుంటూ ఉండాలి. 30వ తారీఖు దాకా అయితే సేవ్ చేసుకోవాలండి. ఫస్ట్ తారీఖు మనం 2 రూపాయల నుంచి బిగించేస్తాము. 30వ తారీఖు మనము 60 రూపాయల లోపు దాకా అయితే సేవ్ చేసుకుంటాం. అంటే 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ 60 రూపాయల లోపు సేవ్ చేసుకుంటామండి. అంటే ఇప్పుడు మనము 26thనేమో, అంటే 26వ తారీఖేమో, అంటే 1వ తారీఖు 2 రూపాయలు, రెండో తారీఖు 4 రూపాయలు, మూడో తారీఖు 6 రూపాయలు, నాలుగో తారీఖు 8 రూపాయలు అలా చెప్పాను కదా. ఇలా రోజుకి 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలంటే ఇప్పుడు 26వ తారీఖు ఏమో 52 రూపాయలు, 27వ తారీఖు 54 రూపాయలు, 28వ తారీఖు 56 రూపాయలు, 29వ తారీఖు 58 రూపాయలు, 30వ తారీఖు 60 రూపాయలు. అంటే 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఇలా 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఒక నెల రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకుంటే, అంటే 2 రూపాయల నుంచి బిగించేస్తాం, 60 రూపాయలు లోపు అయితే సేవ్ చేసుకుంటామంటే 50 రూపాయలు కానీ 52 రూపాయలు కానీ అలా రోజుకి అంతంత అమౌంట్ చొప్పున అలా సేవ్ చేసుకుంటూ ఉంటామండి. 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక నెల రోజుల పాటు ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, 930 రూపాయలు అంటే నెలకు 930 రూపాయలు చొప్పున అయితే సేవ్ చేసుకోవచ్చండి. అయితే సేవ్ చేసుకుంటాం. అది కూడా 2 రూపాయల నుంచి బిగించేసి, అంటే రోజుకి 2 రూపాయల నుంచి బిగించేసి రోజు 60 రూపాయల లోపు సేవ్ చేసుకుంటామండి. ఇలా ఇలా సేవ్ చేసుకుంటే 930 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఒక నెలకైతే 9. ఇలానే ప్రతి నెల కూడా 30 రోజుల పాటు, అంటే ప్రతి నెల కూడా ఇలానే సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, 12 నెలల పాటు సేవ్ చేసుకున్నామనుకోండి, 11,208 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే నెలకి 930 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు, అంటే ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా 930 రూపాయలు చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 11,208 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలానే మనం ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే నెల 930 రూపాయలు చొప్పున రోజుకైతే 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. నెలకైతే 934 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 11,208 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 22,416 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలానే మనం ఒక 3 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. నెలకై 930 రూపాయలు, అదే సంవత్సరానికి అయితే 11,208 రూపాయలు. అంటే ఎలా వీలుగా ఉంటే అలా సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు రోజుకు 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి 930 రూపాయలు లేదు సంవత్సరం మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే మట్టికి 11,208 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఒక పక్కన అయితే పెట్టుకోవాలండి.
సేవ్ చేసుకోవచ్చు.
ఇలా ఇప్పుడు నేను చెప్పే అంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటారు. 1 ల్యాక్ దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు 2 ఇయర్స్ వాటికి చెప్పాను కదా, 3 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 3 సంవత్సరాల పాటు ఇలానే సేవ్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, 33,624 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే ఒక 4 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే రోజుకు 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా నెల మొత్తం మీద ఒకేసారి 930 రూపాయల చొప్పున అయినా, లేదు అనుకుంటే సంవత్సరం మొత్తం మీద ఒకేసారి 11,208 రూపాయల చొప్పున ఇలా ఒక 4 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 44,832 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇలానే మనము వన్ ఇయర్కి వన్ ఇయర్కి 11,208 రూపాయలు చొప్పున, లేదు అనుకుంటే నెలకి 934 రూపాయలు చొప్పున, లేదు అనుకుంటే రోజుకి 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఇలానే మనం ఒక 9 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,00,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక 9 సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలానే 9 సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే 1,00,872 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలానే సేవ్ చేసుకుంటే అంటే 9 ఇయర్స్ పట్టుకనే కాదు, ఇంకా ఎక్కువ ఇయర్స్ అయినా కానీ సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇంకా తక్కువ, అంటే 4 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ 6 ఇయర్స్ కానీ అలా మీ ఇష్టము, 7 ఇయర్స్ కానీ అలా మీకు ఎంత అనుకూలంగా ఉంటే ఎంత వాటికి సేవ్ చేసుకోవాలనుకుంటే ఎంత వాటికి సేవ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ తక్కువ తక్కువ అమౌంటే కదండి మనం సేవ్ చేసుకునేది. ఫైనల్లీ మనకి వచ్చే అమౌంట్ ఏమో ఎక్కువ అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటాము. ఇలా చక్కగా మనము వన్ ఇయర్కి వన్ ఇయర్కి 11,000 రూపాయలు చొప్పున ఇలా సేవ్ చేసుకొని ఇలా 5 ఇయర్స్ దాకా, లేదనుకుంటే ఒక 9 ఇయర్స్ దాకా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే సేవ్ చేసుకునే కన్నా ఇప్పుడు వన్ ఇయర్కి 11,000 దాకా సేవ్ చేసుకుంటాం కదా, ఈ 11,000ని ఫిక్స్డ్ డిపాజిట్లో చేసుకున్నాం అనుకోండి, పోస్ట్ ఆఫీస్లో కానీ లేదనుకుంటే బ్యాంక్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, దానికి మనకి నెల నెల వడ్డీ అనేది వస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడాను సేవ్ చేసుకునే డబ్బులు, ఆ డబ్బులు కూడా మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ వడ్డీ వస్తుంది. ఇలా చేస్తే వడ్డీ ప్లస్ అసలు రెండు వస్తాయండి మనకి. అదే మనం ఇంట్లోనే దాచుకున్నాం అనుకోండి, అసలే ఉంటుంది మనకి, సేవ్ చేసుకున్నయే ఉంటాయి. ఇలా ప్లాన్ చేయండి. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ప్రతి వీడియోలో చెప్తున్నానంటే సెక్యూర్ స్కీమ్సేనండి పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్. నేను ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కట్టాను, ప్రజెంట్ కూడా కడుతున్నాను. నేను కట్టే స్కీమ్ ఏంటదనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ కాబట్టి బెస్టే. అండ్ గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి కదండి, వాటిల్లో కూడా కట్టుకోవచ్చు స్కీమ్స్. పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్సే కొన్ని గవర్నమెంట్ బ్యాంక్స్లో కూడా ఉంటాయండి. కాకపోతే రెండు సేమే వడ్డీ రేట్లు అనేటివి రెండిట్లో కూడా, అంటే పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్లో రెండిట్లో కూడా ఒకేలాగా ఉంటాయి. కాకపోతే పోస్ట్ ఆఫీస్లో అయితే మనకి అకౌంట్ అనేది ఏం అవసరం లేదండి. ఇప్పటికిప్పుడు మనం ప్రూఫ్స్ అవన్నీ తీసుకెళ్ళంటే ఆధార్ కార్డు, ఫొటోస్ అవన్నీ తీసుకెళ్ళి ఇచ్చినా కానీ మనకి స్కీమ్ అనేది ఓపెన్ చేస్తారు. బ్యాంక్లో అయితే మటుకి కంపల్సరీగా మనకి అకౌంట్ అనేది ఉండాలి. అకౌంట్ ఉన్న వాళ్ళకైతేనే స్కీమ్స్ కట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఉంటుంది. అంతే, రెండిట్లో తేడా అయితే ఏముండదు. వడ్డీ రేట్లు అనేటివి రెండిట్లో కూడాను ఒకే రకంగా ఉంటాయి. నేను కొన్ని స్కీమ్స్ బ్యాంక్లో కట్టాము, కొన్ని స్కీమ్స్ పోస్ట్ ఆఫీస్లో కట్టాము. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, నేను కట్టిన స్కీమ్స్ అండ్ ఆ స్కీమ్స్ వల్ల బెస్ట్ కాదా అనేది కూడా వీడియోస్లో ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే మటుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి మనలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే మటుకి.
ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం ఏం డబ్బులు సంపాదించలేకపోతున్నాము అండ్ మన దగ్గర డబ్బులు ఏమి ఉండట్లేదు అనుకుంటున్న వాళ్ళకైతే బెస్ట్ అండి. అంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు ఏమీ సేవ్ చేసుకోమని చెప్పట్లేదు కదా, రోజుకి 2-2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. లేదనుకుంటే నెలకి 934 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. లేదనుకుంటే సంవత్సరానికి 11,208 రూపాయల చొప్పున. ఇలా మీకు ఏ పద్ధతి అనుకూలంగా ఉంటే ఆ పద్ధతిలో చక్కగా సేవ్ చేసుకుంటే చక్కగా ఇంత అమౌంట్ 1 లక్ష రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అసలు అయితే మటుకి 1,00,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇంట్లోనే సేవ్ చేసుకుంటే 1,00,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు 9 సంవత్సరాలకి. ఇంట్లో సేవ్ చేసుకోకుండా 1 ఇయర్కి 1 ఇయర్కి మనం పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ స్కీమ్స్లో కట్టుకుంటూ ఉన్నామనుకోండి, లేదనుకుంటే ఎల్ఐసీలో అయినా కట్టుకోవచ్చండి. ఎల్ఐసీలు కూడా సెక్యూరే కదా, ఎల్ఐసీలో కట్టుకున్నా కానీ డబ్బులు అనేటివి పెరుగుతూ ఉంటాయి, రెట్టింపు అవుతూ ఉంటాయి. ఈ వీడియో ఎలా ఉంది? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.